ఈ భూమిని ఏ రకంగా అయినా సరే హస్తగతం చేసుకోవాలి అని చెప్పని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శాసన మండలి సభ్యులు ఆలపాటి రాజా ఒక వర్గంగాను, ఆ భూమి మాది మా వారసులది అని చెప్పని వాదనతో ఇంకొక వర్గం, రెండు వర్గాలుగా తయారైపోయి రెండు వర్గాలుగా తయారయ్యి ఈ కళాశాలలో ఉన్నటువంటి ఈ సెక్రటరీలని లేకపోతే ఆ సొసైటీలో సభ్యులని రకరకాలైనటువంటి ముసుగులు వేసుకుని ఉన్నటువంటి వాళ్ళు వారు ఒక పక్క, వీళ్ళందరూ కూడా కలిసి అంతిమంగా వీళ్ళ యొక్క లక్ష్యం ఏంటంటే ఆ భూమిని హస్తగతం చేసుకోవాలని, ఆ భూమిని కబ్జా చేయాలని చెప్పని తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఇంకో వర్గం వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది ఏ స్థాయికి వెళ్ళిపోయింది అంటే మనం నిన్న కొన్ని పత్రికల్లో కొన్ని టీవీల్లో చూసాం ఆలపాటి రాజా యొక్క రికార్డు, వాయిస్ రికార్డు. అది బెదిరించడము, కుటుంబం జోలికి వస్తాము అని చెప్పని, లేకపోతే మీ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ గురించి ఆ శ్రీనివాసరావు నిన్న పోలీస్ కమిషనర్ కార్యాలయంలో ఆయన వంకాయలపాటి శ్రీనివాసరావు అది పోలీస్ అధికారులకి కలిసి చెప్పినటువంటి మాటలు ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా అధికార పార్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, నాయకులు ఏ రకంగా వ్యవహరిస్తున్నారో, ఏ రకంగా కబ్జాలు చేయాలనుకుంటున్నారో, ఏ రకంగా భూ దోపిడీ చేస్తున్నారో, ఏ రకంగా ఇతరులను బెదిరిస్తున్నారో మనకి స్పష్టంగా ఆ కంప్లైంట్ ద్వారా అర్థమవుతుంది. ఇది యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి శాతవాహన కళాశాల. ఈ కళాశాల తెనాలిలో ఉండేటటువంటి ఆలపాటి రాజా గారికి ఏంటి సంబంధం అని చెప్పని అడుగుతా ఉన్నాం. అసలు మీరు విజయవాడలో విద్యార్థుల గురించి, విద్యార్థుల యొక్క భవిష్యత్తు గురించి, కళాశాల అభ్యున్నతి గురించి మీరు ఎందుకు ఈ కళాశాలలో జొరబడ్డారో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్పాలి అని చెప్పని కూడా డిమాండ్ చేస్తాను. ఇంకొక వర్గమేమో మా ల్యాండ్ మాకు సంబంధించిందని వాళ్ళు ఈ భూ దోపిడీకి అధికార పార్టీ మౌనంగా ఉండటము, చూస్తూ ఊరుకోవటము దీనికి ఏం సంకేతాలు ఇచ్చినట్టు అవుతుంది? నగరంలో అత్యంత విలువైనటువంటి ఖరీదైనటువంటి ఐదు ఎకరాలు రమారమి ఐదు ఎకరాలు స్థలాన్ని వర్గాలుగా విడిపోయి, గ్రూపులుగా విడిపోయి శాంతి భద్రతల సమస్యని సృష్టిస్తూ, ఇతరులను బెదిరిస్తూ, వారికి కావాల్సిన వాళ్ళని భయపెడుతూ దీన్ని కబ్జా చేయాలని చెప్పని ప్రయత్నం చేస్తా ఉన్నాం. అధికార యంత్రాంగం ఏం చేస్తుందని చెప్పని అడుగుతా ఉన్నాం. పోలీసులకి ఈ వంకాయలపాటి శ్రీనివాసరావు అనే అతను ఫిర్యాదు చేయటం ఇది మొదటిసారి కాదు. గతంలో ఒకసారి కిడ్నాప్ చేశారని చేశారు, రెండోసారి నిన్న నన్ను చంపేస్తానని చెప్పని భయం వేస్తుంది, రక్షణ కల్పించాలని చెప్పని పోలీస్ అధికారుల దగ్గరికి వెళ్లారు. డీజీపీ గారికి నేను కంప్లైంట్ చేశానని చెప్పని చెప్పడం జరిగింది. ఇట్లాగా అధికార పార్టీ నేతలే ఇలాంటి దౌర్జన్యాలకి పాల్పడితే ప్రజలు ఎవరి దగ్గరికి వెళ్తారు అని చెప్పని కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఎందుకని ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఇలాంటి రౌడీజాలు చేస్తా ఉంటే, ఇలాంటి కబ్జాలు చేస్తా ఉంటే, ఇలాంటి ఆస్తుల్ని కొల్లగొట్టాలి అని చెప్పని చూస్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు, లోకేష్ గారు ఏం చేస్తున్నారు, విద్యాశాఖ మంత్రి గారు ఏం చేస్తున్నారు? ఇలాంటివి నివారించాల్సినటువంటి బాధ్యత అవసరం మీ మీద ఉన్నదా, ప్రభుత్వం మీద ఉన్నదా లేదా అని చెప్పని అడుగుతా ఉన్నాం. కలెక్టర్ గారు మాట్లాడాలి కదా, కలెక్టర్ గారు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి కదా. కోర్టు పేరు మీద దాని జోలికి వెళ్లకుండా, దాని మీద కబ్జాదారుల కోరల్లోంచి బయటికి తీసుకురాకుండా ప్రభుత్వానికి ఉన్నటువంటి రెవెన్యూ శాఖకు ఉన్నటువంటి విశిష్టమైనటువంటి విశేషమైనటువంటి అధికారాలని ఉపయోగించి ఆ స్థలాన్ని ప్రభుత్వ ఆధీనంలోకి తక్షణమే తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో నటిస్తూ భూమిని కబ్జా చేయాలని చెప్పని ప్రయత్నం చేస్తున్నారు. శాతవాహన కాలేజీ పరిరక్షణ కమిటీ అని చెప్పని పెట్టి ఈ రకమైనటువంటి కార్యక్రమాలని మీరు మీ ప్రభుత్వం ఉందని చెప్పని ఒక ధీమాతో మీరు ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు అని చెప్పని ప్రజలందరూ కూడా, విజయవాడ ప్రజలందరూ కూడా ప్రభుత్వము ఈ రకమైనటువంటి చర్యల్ని ప్రోత్సహిస్తుంది, ఎంకరేజ్ చేస్తా ఉంది. ఎమ్మెల్సీ, తెలుగుదేశం ఎమ్మెల్సీలు ఏం చేసినా కూడా మాట్లాడట్లేదు, పోలీసులు మాట్లాడట్లేదు, రెవెన్యూ వాళ్ళు మాట్లాడట్లేదు, పైన విద్యాశాఖ మంత్రి గారు మాట్లాడట్లేదు, ముఖ్యమంత్రి గారు మాట్లాడట్లేదు అని చెప్పని విజయవాడ నగర ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. అనుకోవటమే కాదు, వాళ్ళ చర్యలకి మీరు సమర్థిస్తున్నట్టుగా కూడా అనుకుంటా ఉన్నారు.